Hi friends, welcome to Mamata Yadav channel. అందరికీ జై శ్రీరామ్. ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూసారా ఏంటి ఇక్కడ ఏదో జరుగుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, అగో అట్లా కనిపిస్తుంది కదా, అదే మా స్కూల్. ఇక్కడే నేను చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. వీళ్ళందరూ కనబడుతున్నారు కదా, ఎవరు అనుకుంటున్నారా? వీళ్ళేనండి మా క్లాస్మేట్స్. మా క్లాస్మేట్స్ అందరం దసరా తెల్లారి అందరం కలుసుకున్నాము. ఎందుకంటే అందరూ పండుగకి ఇంటికి వస్తారు కదా, అప్పుడే కదా కలుసుకునేది. అయ్యో గెట్ టుగెదర్ పార్టీ అనుకునేరు, అస్సలు కాదండి, ఊరికే అలా కలుసుకున్నాము. పండుగ తెల్లారి అందరం సరదాగా కలుసుకొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కరు చూడండి ఎట్లా పెట్టుకుంటున్నారు.
ఒకసారి రజిత హాయ్ చెప్పే రామన్నయ్య వస్తాడు.
హాయ్ చెప్తున్నారు చూడు Rajitha. Rajitha hi hi Rajitha. చూసారు కదా అండి మా ఫ్రెండ్స్ అందరూ.
ఇల్లు ఇల్లు కట్టాలా మమత, ఇల్లు కట్టాలని చెప్పు.
హాయ్ చెప్పు అంటే చెప్తలేడు చూడండి.
నిజం.
అగో ఏదో ఏదో మాట్లాడుతుండు.
ఒకసారి అందరూ హాయ్ చెప్పండి.
చూసారు కదా, హాయ్ హాయ్ అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి. సరదా సరదా గడి గడిచిపోయింది. అసలు ఏంటో చిన్నప్పటి చేసిన అల్లరంతా గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలా.
ఈ చెట్టు అయితే మన చిన్నప్పటి నుండి ఉన్నది.
ఇగో ఈ చెట్టు కనబడుతుంది కదా అండి, ఇది మా చిన్నప్పటి నుండి ఇలాగే ఉంది ఈ చెట్టు. ఎంత పెద్ద వృక్షం అంటే అంత పెద్ద వృక్షం అది, చిన్నప్పటి నుండి అలాగే ఉంది. అగో చూడు, హాయ్ చెప్పు అంటే స్టమినా లేదు అంటుండు.
అయిపోయింది.
వస్తున్నాడండి మా చారి, మా క్లాస్మేట్. లేటుగా వచ్చాడు, లేటుగా వచ్చాడు చూడు. ఏ లేటుగా వచ్చిండ్రా అంటాండు. ఇదేనండి నెట్. మేము వాలీబాల్ కూడా ఆడేది చిన్నప్పుడు, వాలీబాల్ నెట్ అది. చాలా చాలా మా వెంకటాపూర్ అంటే వాలీబాల్ ఫస్ట్ ఫస్ట్ మా వెంకటాపూర్లోనే బాగా ఆడేది. ఇదిగోనండి కనిపిస్తుంది కదా, ఇదే మా class room, tenth class room ఇదే. చూడండి అందరం కూర్చున్నాము. అప్పటి అన్ని గుర్తొస్తున్నాయి. చాలా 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 హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే. ఇక నేనేమో నన్ను ఫస్ట్ ఫస్టే అందరూ నువ్వు మాట్లాడు మమత అంటే అందరం పరిచయం చేసుకోవాలి కదా, ఎవరేం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు, ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారు. అదే నేను చెప్తున్నాను. చూడండి అడుగుతుండ్రు నన్ను, నాకేమో నవ్వొస్తుంది, భయం అవుతుంది, ఏం మాట్లాడాలో తెలుస్తలేదు. చిన్నప్పుడు సరదా సరదాగా ఉండేదాన్ని, ఇప్పుడు కూడా అలాగే సరదా సరదాగా ఉన్నాను వాళ్ళతో.
సబ్స్క్రైబర్స్ యాభై మూడు యాభై మూడు వేల మంది, పదిహేను పదిహేను పద్దెనిమిది వేల మిలియన్ల వ్యూస్. కొంచెం దగ్గరలో ఉన్నా, రెండు సార్లు అమౌంట్ ఎత్తుకున్నా. ఒకసారి టెన్ థౌజండ్ వచ్చింది, ఇంకొకసారి అంటే
ఇప్పుడు క్లాస్ రూమ్ నుంచి బయటకు వచ్చాము. అందరం గేమ్ ఆడుకుందామని చిన్నప్పుడు ఆడిన ఖోఖో ఉంది కదా, ఖోఖో గుర్తొచ్చి అందరం సరదాగా కాసేపు ఆడుకున్నాము. మేము చాలా గేమ్స్లలో పోటీ చేసేవాళ్ళం. అందుకే ఇప్పుడు కూడా అదే గేమ్స్లలో మేము ఆడాలని ఒక చిన్న గేమ్ వేసుకున్నాం. చూడండి, ఫస్ట్ నేనే ఎక్కిన. సరదాగా ఎంత సరదా అనిపించిందంటే చిన్నప్పుడు చేసిన అన్ని గుర్తొచ్చినాయి. ఆ ఫౌల్ ఫౌల్ ఫౌల్, అక్కడ ఫౌల్ రెండు సార్లు ఫౌల్ అయింది. నేను మూడోసారికి అవుట్ అయిపోయినా ఇక. కానీ ఎంత బాగా అంటే అంత బాగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో చూస్తే అలాగే అనిపిస్తుంది. ఒక్కసారి ఈ వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఫౌల్, మళ్ళీ ఫౌల్. ఎంత సరదాగా అంటే అంత అంత మంచిగా అనిపించింది. ఫౌల్, మళ్ళీ మూడోసారి ఫౌల్, మూడోసారి మళ్ళీ ఫౌల్ అయింది. వా, ఇక్కడ లేచిండు. ఇక్కడ లేవకపోతే అక్కడ రజిత అవుట్ అయ్యేది ఉండే. ఇప్పుడు అవుట్ అయినా నేను. ఆ ఇప్పుడు అవుట్ అయినండి. ఎంత బాగా అనిపించింది తెలుసా ఆట, చాలా బాగా అనిపించింది. ఆ చెట్టు చూసారా? ఆ చెట్టు మా చిన్నప్పటి నుండి అలాగే ఉంది. చాలా పెద్ద చెట్టు అది. ఎంత బాగా అనిపిస్తుందో ఆ చెట్టుని చూస్తానైతే. అయ్యా, దొంగతనంగా వచ్చిండు, దొంగతనంగా వచ్చి అవుట్ చేసిండు. కానీ అది ఫౌల్, అలా అవుట్ కాదు.
రజిత, రజిత.
ఆ ఇప్పుడు ఇప్పుడు అవుట్ అవుతుంది చూడు రజిత. ఎంత బాగా అనిపించింది. చిన్నప్పుడు చేసిన ఆటలన్నీ గుర్తొచ్చినాయి. చిన్నప్పుడు చేసిన అల్లరంతా గుర్తొచ్చింది కదా. ఎంత జ్ఞాపకం అంటే అంత జ్ఞాపకాలు. అబ్బా ఏంటో నాకైతే మస్తు అనిపించింది. నేనైతే కలవక కలవక ఫ్రెండ్స్ అందరిని కలిశాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఏమో ఎన్ని క-, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎంత కష్టాల్లో ఉన్నా, ఎన్ని బాధలు అనుభవించినా కూడా ఆ, ఈ టైంలో మన క్లాస్మేట్స్ అందరూ స్కూల్లో కలిస్తే ఆ బాధలన్నీ మర్చిపోతాం. ఎన్ని బాధలున్నా కూడా ఇప్పుడు అందరం కలుసుకున్నాం కాబట్టి మొత్తం బాధలన్నీ మర్చిపోతాం తెలుసా. ఎన్ని బాధలు ఉండని మొత్తానికే మర్చిపోయాం మేమైతే. చిన్న పిల్లల్లాగా చేసాం మొత్తానికైతే. ఒక అన్నదమ్ముల్లాగా, ఒక అక్క చెల్లెలలాగా ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఎన్ని బాధలున్నా కూడా ఈ టైంలో మర్చిపోతాం, అంత బాగా అనిపించింది. కానీ ఆ రోజు ఆ రోజు అయితే చాలా హ్యాపీ, బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోని చూస్తే అన్నీ గుర్తొచ్చే ఉంటాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
చాలా అంటే చాలా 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 హ్యాపీ అనిపించింది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క జాబ్ చేస్తున్నారు. వాళ్ళందరూ చూస్తే అలా ఉన్నారు కదా, అంత ఆఫీసర్. ఇదిగో కబడ్డీ ఆడాం మేము, కబడ్డీ గేమ్ కూడా ఆడాం. చూడండి రాజకుమార్ కబడ్డీ ఆడుతున్నాడు.
ఎందుకంటే ఆగరు కదా.
అరే ఇటు కడకే కొంచెం డేంజరు.
చూసారా, కబడ్డీకి వచ్చిండు, కబడ్డీ కూడా ఆడేసాం మేము.
అరే ఓహో.
పాపం కబడ్డీ ఆడుతుండు రాజకుమార్. రాజకుమార్ కానిస్టేబుల్ నౌకరి జాబ్. వా, అవుట్ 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 అవుట్. ఇక్కడ వీడియో పక్కకు తీసేసాం ఎందుకంటే కింద పడ్డాడు కదా. ఇప్పుడు చూడండి మా ఫ్రెండ్ కబడ్డీకి వెళ్ళింది, కబడ్డీ ఆడుతుంది చూడండి. మేము అందరం కబడ్డీ ఆడాం, ఖోఖో ఆడాం, కాసేపు వాలీబాల్ ఆడాం. ఎంతో అసలు ఏంటో అప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది. అవుట్. ఒకరు కాల్.